నమస్తే, welcome to DY news.
Udayagiri నియోజకవర్గంలోని సీతారాంపురం మండలం యువ కెరటం యువ నాయకుడు చింతంరెడ్డి లోకేష్ రెడ్డి వైఎస్ కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ హామీలను ఎవరూ నమ్మొద్దని తెలుగుదేశం పార్టీ మీద విరుచుకుపడ్డ లోకేష్ రెడ్డి ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మన ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డిని ఎంపీ అభ్యర్థిగా విజయసాయి రెడ్డి గెలిపించాలని జగనన్న ముఖ్యమంత్రిగా చేసుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు. లోకేష్ రెడ్డి మాట్లాడిన అంతసేపు యూత్ కేరింతలతో ఉత్సాహంతో జై జగన్ అంటూ జై మేకపాటి అంటూ నినాదాలతో హోరెత్తించారు.
అందుకే నేను చెప్తా ఉన్నాను, ఇక్కడ యువత చాలా మంది ఉన్నారు, మనందరికీ ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నాడు, ఇచ్చిండు అన్న మనకి ఇవ్వలేదు. అలాగే ఉద్యోగం ఇవ్వకుండా 2000 నిరుద్యోగ భృతి అయినా ఇస్తా అన్నాడు, అదేనా ఇచ్చిండు అన్న, ఇవ్వలేదు. మనందరూ ఎన్నో కుటుంబాలు ఉన్నాయి, ప్రతి కుటుంబానికి 3 సెంట్లు భూమి ఇస్తా అన్నాడు, ఇచ్చిండు అన్న ఎవరికైనా? ఎవరికి ఇవ్వలేదు. అలాగే ఇంకా ఇంకా ఎన్నో మోసపూరిత హామీలు వస్తానే ఉంటాయి. రుణమాఫీ అని చెప్పినాడు, రైతులకు 87,000 కోట్ల టకోరా పెట్టినాడు. మన అక్క చెల్లెమ్మలకు 17,000 కోట్లు టకోరా పెట్టినాడు. 1,00,000 కోట్లు అందరి నెత్తిన టోపీ పెట్టినాడు. అందుకే ఆ దొంగ హామీలు మళ్ళీ వస్తాయన్న ఎవరు ఒక్కరు కూడా నమ్మద్దు, ఆ దొంగ హామీలను నమ్మద్దు. మన జగనన్న చెప్పినాడంటే ఖచ్చితంగా చేసి తీరుతాడు. ఈ రోజు అక్క చెల్లెమ్మలందరూ మీరు గుర్తుపెట్టుకోవాలా, ఏ ముఖ్యమంత్రి రాష్ట్ర చరిత్రలోనే కాదు దేశ చరిత్రలో కూడా ఇన్ని పథకాలు ఇన్ని హామీలు ఇచ్చిన చరిత్ర ఏ ముఖ్యమంత్రికి లేదన్నా మన జగనన్న మాత్రమే అక్క చెల్లెమ్మల కష్టాలు, అన్నదమ్ముల కష్టాలు, మన పెద్ద మన ముసలమ్మలు చూస్తూ ఉంటే వాళ్ళ కోసము వాలంటీర్ వ్యవస్థ తీసుకొని వచ్చినాడు. ఇదంతా ఆయన ప్రజా సంకల్ప యాత్రలో భాగంగా 2019లో ఆయన పాదయాత్ర చేసినప్పుడు ప్రజల కష్టాలను చూసిలో నుంచి ఆయన గుండెల్లో నుంచి వచ్చిన మేనిఫెస్టో అది. కాబట్టి జగనన్న ఖచ్చితంగా మనందరం మంచి కోరుకునే ముఖ్యమంత్రి. అటువంటి ముఖ్యమంత్రిని మనం మళ్ళీ పోగొట్టుకోకూడదు. అలాగే వారి ఆధ్వర్యంలోనే వారి అండదండలతోనే మనందరి ముందుకి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు వచ్చారు. రాజగోపాల్ రెడ్డి గారు వస్తూ వస్తూ వాళ్ళ ఇద్దరు కొడుకులను కూడా తీసుకొని వచ్చినారు. వాళ్ళందరినీ చూస్తుంటే మనకి ఇంకో 20-30 సంవత్సరాల రాజకీయం ఎంతో భరోసాగా ఎంతో నమ్మకంగా ఉంది. మేకపాటి అభినవ్ అన్న కానీ మేకపాటి అభిషేక్ అన్న కానీ సార్ తర్వాత కూడా మళ్ళీ మనందరూ వారి నాయకత్వంలో మళ్ళీ ముందుకెళ్ళము. అందుకే ఈ ఒక్కసారి 30,000 కాదు 50,000 నేను కోరుతా ఉన్నాను. 50,000 మెజారిటీతో మన రాజగోపాల్ రెడ్డి సార్ని మరలా.
మన ఏసీ నగర్కి రావడం మనందరికీ ఎంతో గర్వకారణం. అలాగే మన ఏసీ నగర్ నుంచి మన సర్పంచ్ గారు పల్లె విజయమ్మ నూతన్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. సో వారి ఆధ్వర్యంలో ఇంతమంది రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈరోజు కానీ చూసుకుంటే మనం గత 20 సంవత్సరాలుగా మనందరం మేకపాటి గారి కుటుంబంతో ప్రయాణిస్తూ ఉన్నాము. మనకి వాళ్ళు అన్ని వేళలా అది మనకి వ్యక్తిగతంగానైనా గ్రామాభివృద్ధికైనా మండలాభివృద్ధికైనా వాళ్ళు అన్ని వేళలా మనకి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. వాళ్ళ కష్టకాలంలో ఉన్నప్పుడు మనం కూడా వారికి అదే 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 కృషితో మనం వారి వెంట నడుస్తూ వస్తున్నాము. మనకి వైసీపీ తరఫున జగనన్నకు ప్రకటించక ముందే మన సీతారాంపురం మండలంలో మన ఎమ్మెల్యే అభ్యర్థిగా మనం రాజగోపాల్ రెడ్డి గారిని మనకు మనమే ప్రకటించుకోవడం కూడా దానికి నిదర్శనంగా నేను చెప్తా ఉన్నాను. అలాగే ఈరోజు మేకపాటి వారు చేసిన అభివృద్ధి కానీ చూసుకుంటే 45 ఎకరాలు అప్పట్లోనే నవోదయ స్కూల్కి ఇచ్చినారు. అలాగే డిగ్రీ కళాశాల ఏర్పాటు చేసినారు udayagiriలో. అలాగే 250 కోట్లు విలువ చేసిన ఇంజనీరింగ్ స్థలము మరియు భవనాలు అగ్రికల్చర్ యూనివర్సిటీ కోసము తృణప్రాయంగా వాళ్ళు విరాళంగా అందించారు. సో మేకపాటి కుటుంబం అంటే చేతికి వెముకుండదని వాళ్ళు మళ్ళీ నిరూపించినారు. వాళ్ళ దాన ధర్మాలకు కూడా అడ్డు అదుపు లేదు. అలాగే మనం చూసుకుంటే ఈరోజు మన అభ్యర్థిగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి సార్ వచ్చారు. నిన్న మనందరి జననేత అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన మేనిఫెస్టోని విడుదల చేయడం జరిగింది. జగనన్న చెప్పాడంటే ఖచ్చితంగా చేసి తీరుతాడు. అందుకోసమే నవరత్నాలని మళ్ళీ మన ముందుకి అన్ని పథకాలు కొనసాగిస్తూ వైఎస్ఆర్ చేయూతని, వైఎస్ఆర్ చేదోడని, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ అమ్మఒడి, జగనన్న అమ్మఒడి ప్రతి పథకాన్ని మళ్ళీ కొనసాగిస్తూ, అదేవిధంగా మన ముసలమ్మలకి, ఆ అక్క చెల్లెళ్ళకి పెన్షన్ కానీ 500 రూపాయలు మళ్ళీ పెంచి మన ముందుకు వస్తా ఉన్నాడు. జగనన్న అమ్మఒడి కూడా 2000 పెంచి మన ముందుకు వచ్చి అమ్మ మళ్ళీ నన్ను ఓటేయండి గెలిపించమని మన జగనన్న మళ్ళీ మన ముందుకి ఈరోజు మేనిఫెస్టోతో ముందుకు వచ్చాడు. మీరందరూ ఒకటి గమనించాలా, మళ్ళా 2-3 రోజుల్లో ఒక దొంగ మేనిఫెస్టో కూడా వస్తుంది. దాన్ని మీరందరూ నమ్మద్దని నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే 2014లో మనందరం చూసుకున్నట్టయితే ఆ దొంగ మేనిఫెస్టోలో 6000 అలివిగాని హామీలు వచ్చినాయి. అందులో కేవలం 10% కూడా వాళ్ళు పూర్తి చేయకుండానే ప్రభుత్వాన్ని ముగించినారు. సో అందుకే నేను చెప్తా ఉన్నాను, ఇక్కడ యువత చాలా మంది ఉన్నారు, మనందరికీ ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నాడు, ఇచ్చిండు అన్న మనకి ఇవ్వలేదు. అలాగే ఉద్యోగం ఇవ్వకుండా 2000 నిరుద్యోగ భృతి అయినా ఇస్తా అన్నాడు, అదేనా ఇచ్చిండు అన్న ఇవ్వలేదు. మన అందరూ ఎన్నో కుటుంబాలు ఉన్నాయి, ప్రతి కుటుంబానికి 3 సెంట్లు భూమి ఇస్తా అన్నాడు, ఇచ్చిండు అన్న ఎవరికైనా? ఎవరికి ఇవ్వలేదు. అలాగే ఇంకా ఇంకా ఎన్నో మోసపూరిత హామీలు వస్తానే ఉంటాయి. రుణమాఫీ అని చెప్పినాడు, రైతులకు 87,000 కోట్ల టకోరా పెట్టినాడు. మన అక్క చెల్లెమ్మలకు 17,000 కోట్లు టకోరా పెట్టినాడు. 1,00,000 కోట్లు అందరిని ఎత్తిన టోపీ పెట్టినాడు. అందుకే ఆ దొంగ హామీలు మళ్ళీ వస్తాయన్న.